హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Aadhya's vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి రథసప్తమి రోజు వ్లాగ్ అండి. ఇదైతే మొన్న రథసప్తమి రోజు వ్లాగ్ మంగళవారంది. ఈరోజు అయితే వీడియో షేర్ చేస్తున్నాను మీతో. కుదరలేదనమాట వీడియో త్వరగా పెట్టడానికి. నేను రథసప్తమి ఇంట్లో ఏ విధంగా చేసుకున్నాను అనేది వీడియో అయితే షేర్ చేసుకుంటాను. ఈ రథసప్తమి రోజు అయితే నేనైతే పొద్దున్నే ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకా పాలు పొంగించి పరమాన్నం అయితే చేయాలంట కదా, దానికోసం అయితే కంచు గిన్నె నాకు దాన్ని తీసుకొని దానికైతే పసుపు రాసి బొట్లు పెట్టేసి ఆవు పాలతో అయితే పరమాన్నాన్ని రెడీ చేయాలంట కదా. నాకైతే తెలీదు ఈ పూజలు అవి, పెళ్ళయిన తర్వాతే అలవాటు అయ్యాయి మా అత్తయ్య దగ్గర నుంచి. ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మకి చేయడానికి అవ్వదనమాట, చేయలేదు తను, చెప్పడానికి కూడా దానికి అవ్వదు, చెప్పలేదు. అందువల్ల నాకైతే పెళ్ళికి ముందు ఈ పూజలు అవి ఏం తెలియవు. పెళ్లి తర్వాత అత్తయ్య దగ్గర నుంచి అయితే అలవాటు అయింది. మాకైతే కట్టెల పొయ్యి ఉందన్నమాట. కట్టెల పొయ్యి మీద పరమాన్నం అయితే పొంగిస్తున్నాము. పాలు పొంగించి పరమాన్నం అయితే కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాము. పాలు పొంగిపోయి తర్వాత రైస్ అయితే వేస్తుంది అత్తయ్య తయారు చేస్తుంది. నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. అండ్ తర్వాత ఇందులో అయితే డ్రై ఫ్రూట్స్ అవి ఏం వేయకూడదంట కదా, అందుకని చెప్పేసి ఈ సూర్యునికి పెట్టే నైవేద్యానికి డ్రై ఫ్రూట్స్ అలాంటివి ఏమీ వేయకూడదంట కదా, అందుకని వేయలేదు. రైస్ ఉడికిపోయింది. ఇంకైతే బెల్లం అయితే ముందుగా తరిగి పెట్టాను అనమాట. బెల్లాన్ని అయితే వేసేసింది. బెల్లం కూడా కరిగిపోతే ఇంకా పరమాన్నం అయితే రెడీ అయిపోయినట్టే. ఈ చెరుకు గడతోనే మనం ఈ పరమాన్నాన్ని తయారు చేసుకోవాలంట. ఇందులో గరిటె పెట్టకూడదంట సూర్యునికి పెట్టే నైవేద్యంలో. తర్వాత రథాన్ని అయితే తయారు చేశాను. తర్వాత గోధుమ దీపంకి అయితే రెడీ చేశాను అనమాట. జిల్లేడాకులు, 7 జిల్లేడాకులు అంటే సూర్యునికి రథం ఉంటుంది కదా, రథానికి 7 గుర్రాలకి ప్రతీకగా 7 జిల్లేడాకులను తీసుకొని ఇలా గోధుమలు వేసుకొని దీపం పెట్టుకుంటే అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయంట, అంటే విన్నాను అలా అని. ఈరోజైతే ఈ గోధుమ దీపం అయితే ప్రత్యేకంగా వెలిగిస్తారంట. ఈరోజు కుదరని వాళ్ళు ఈ మాఘమాసంలో వచ్చి ఆదివారం పూట ఎప్పుడైనా వెలిగించుకోవచ్చంట. ఏదైనా ఒకరి దగ్గర నుంచి నేర్చుకుంటేనే కదా వస్తుంది, నేను విన్నదే. తర్వాత సూర్యునికి ఆర్ఘ్యం కోసం అయితే రాగి బిందెలో నీళ్ళు, పువ్వులు, పసుపు, కుంకుమ వేసాము. తర్వాత నైవేద్యం కోసం అయితే చిక్కుడాకులు ఉంటాయి కదా, చిక్కుడు కాయలతో రథాన్ని, అలాగే చిక్కుడాకుల్లో నైవేద్యాన్ని సూర్యునికి అయితే సమర్పించాలంట. అలాగే రథాన్ని అయితే పెట్టేశాను. రథానికి ఎదురుగా 7 గుర్రాలకి ప్రతీకగా 7 దీపాలను అయితే పెట్టాను. అన్నీ రెడీ చేసుకొని పెట్టిన తర్వాత దీపారాధన అయితే చేస్తుంది అత్తయ్య.
దీపారాధన చేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసాము. ముందుగానే అన్నీ సిద్ధం చేసి పెట్టాను. సూర్యకిరణాలు వచ్చిన తర్వాతే పూజ స్టార్ట్ చేసామన్నమాట. మనకి ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ సూర్యుడికి మనం సూర్యకిరణాలు పడే చోట ఈ రథసప్తమి పూజ అయితే చేయాలంట. మాకైతే డైరెక్ట్గా వస్తుంది సన్లైట్ ఇక్కడికి. బయట తులసమ్మ దగ్గరికి అయితే డైరెక్ట్గా వస్తుంది అనమాట సన్లైట్. తర్వాత దీపారాధన అయిపోయింది. గోధుమ దీపం కూడా వెలిగించేసిన తర్వాత పసుపు వినాయకుడిని అయితే తమలపాకు పైన చేసి పెడుతున్నాము. పసుపు వినాయకుడిని చేసి కుంకుమ పెడుతుంది అనమాట. ముందైతే మనం ఏ పూజ చేసినా ముందైతే వినాయకుడికి పూజ చేసిన తర్వాతే మిగతా పూజ అంతా పూర్తి చేస్తారు కదా. ఏ పూజ చేసినా మొదట ఉండేదైతే ఆ విఘ్నేశ్వరుడే. తర్వాత జిల్లెడు పువ్వులు, ఇంకా రేగి పండ్లు, అలాగే వినాయకుడికి అయితే తప్పకుండా నైవేద్యం అయితే పెట్టాలి కదా. అలాగే తాంబూలం కూడా ఇవ్వాలి. రేగిపళ్ళు స్పెషల్గా ఈరోజు సూర్యునికి ఆ స్వామికి పెడతారు కదా, రేగిపళ్ళని తీసుకొచ్చాం. రేగిపళ్ళు కూడా పెట్టిన తర్వాత ఇంకా అగరబత్తి అయితే వెలిగించి ధూపం అయితే వేస్తుంది. ఇంక వినాయకునికి పూజ అయిందనమాట. తర్వాత ఫైనల్గా అక్షంతలు అయితే వేసేసుకున్నాం వినాయకుడికి. వినాయకుని పూజ అయిన తర్వాత మనం మిగతా పూజ అయితే చేసుకోవాలి కదా. తర్వాత నైవేద్యం పెట్టాము. నైవేద్యం చిక్కుడాకుల్లో అయితే నైవేద్యం అయితే పెట్టాము. చెరుకు గడ అలాగే పరమాన్నం. చూడండి సన్లైట్ బాగా వస్తుంది ఇక్కడికి. చెరుకు గడ, పరమాన్నం, అలాగే రేగిపళ్ళు ఇవన్నీ సూర్యునికి మనమైతే నైవేద్యంగా పెట్టాలి ఈరోజు. తర్వాత ధూపం అయితే వేసేసి ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాం. పూజ అయితే అయిపోయింది. నమస్కారం అయితే చేసుకుంటుంది అత్తయ్య. తర్వాత ఇంట్లో వాళ్ళందరం కూడా నమస్కారం చేసుకున్నాము. సో అదనమాట మా పూజ అయితే ఇలా అయింది. అండ్ తర్వాత నేను కూడా హారతి ఇచ్చేసి నేనే కూడా నమస్కారం అయితే చేసుకున్నాను ఆ సూర్య భగవానుడికి. ఈ పూజలో తప్పులు ఏమైనా ఉంటే క్షమించమని అయితే అడిగేశాను అనమాట. అంటే అంతా మనకే తెలియనం లేదు కదా, ఏమైనా తప్పులు చేసుంటే ఆ దేవుడైనా సర్దిద్దుకోవాలి కాబట్టి ఇంకా క్షమించమని అయితే అడిగేసాం. ఈ పూజలో తప్పులు ఏమైనా ఉంటే మీరు కూడా చెప్పండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thanks for watching. Bye bye.